Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటి ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. అర్థం తెలుసుకొని చేసిన పని ప్రయోజనకరముగా ఆనందదాయకముగా ఉంటుంది. వరలక్ష్మి వ్రతాన్ని చేయటానికి ఎటువంటి వివక్ష లేదు, ఎన్నాళ్ళు చేయాలని నియమము లేవు. ఈ వ్రతాన్ని శ్రావణ మాసంలో పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారం చేస్తారు. ఈరుపాలని వాళ్ళు శ్రావణ మాసంలో శుక్రవారాలు నాలుగు, ఒక్కోసారి ఐదు కూడా వస్తాయి కదా. పౌర్ణానికి ముందు శుక్రవారం వీరుపడని వాళ్ళు వేరే శుక్రవారం చేసుకోవచ్చు. వర అంటే శ్రేష్టమైన అని అర్థం. లక్ష్మి అంటే సంపద. మనుషులు సుఖమయమైన జీవితం గడపడానికి కావలసిన సమస్త అంశాలు సంపదలో భాగమే. వాటినన్నిట్లోనూ ఉత్తమమైన వాటిని ఇచ్చేది వరలక్ష్మి. వరలక్ష్మి అంటే వరాలు ఇచ్చే లక్ష్మి. వ్రతము అనే మాటకి నియమము, వర్తనము మొదలైన అర్థాలున్నవి. అంటే ఒక వ్రతము ఆచరించినప్పుడు నడవడికలో మంచి మార్పు వస్తే ఆ నోము ఫలవంతమైనట్టు. అలాంటి వ్రత మహత్యాన్ని నిరూపించే కథ వరలక్ష్మీదేవిది. దే దేవి దేవిని షాడోపచారాలతో పూజించాలి. తొమ్మిది ముడులు ఉన్న తొమ్మిది పోగుల తోరణం కట్టుకోవాలి. పానకము, వడపప్పు, చలిమిడి, అరటిపళ్ళు, కొబ్బరికాయ నివేదనకి ప్రధానము. వీలైతే లక్ష్మీదేవికి ఆవు పాలు బెల్లంతో పరమాన్నము చేయొచ్చు. మా మగధ దేశంలో కుండిన నగరంలో చారుమతి అనే గృహిణి ఉన్న దాంట్లో తృప్తిగా ఉండేదట. ఆమె సత్ప్రవర్తనకు మెచ్చి వరలక్ష్మీదేవి కలలో కనిపించి శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారము తనను పూజిస్తే సకల సౌభాగ్యాలు ప్రసాదిస్తానని చెప్పింది. లక్ష్మీదేవి సెలవిచ్చిన విధముగా శుక్రవారం అన్ని ఏర్పాట్లు చేసి నగరంలోని స్త్రీలందరినీ పిలిచి వ్రతం చేసుకుంది చారుమతి. పూజానంతరం అందరికీ ఉత్తమ ఫలితాలే లభించాయి. దానితో ఆ స్త్రీలు చారుమతిని వరలక్ష్మిని కీర్తించి ఏటా వ్రతం చే చేసుకుంటూ సకల సంపదలో తొలతూగురన్నది పౌరాణిక కథ. వరలక్ష్మీదేవి అనుగ్రహించిన స్త్రీ చారుమతి. కథలో ఆమె పేరు మాత్రమే చెప్పారు గాని భర్త, ఇతర కుటుంబ సభ్యుల పేర్లు లేవు. చారుమతి అంటే మంచి బుద్ధి కలది కాబట్టి పెద్దలను భక్తి శ్రద్ధలతో సేవించుకుంది. అందరినీ తనతో పాటు వ్రతం చేయటానికి పిలిచింది. వరలక్ష్మి పూజ చేయు చేయమన్నది చారుమతిని. ఒకదానినే అయినా తనకు కలగబోయే మేలు అందరికీ కలగాలని ఆశ ఆశపడింది చారుమతి. అమ్మను పూజించడానికి అందరూ అర్హులే. ఇది గుర్తించి కనుక మామి చారు చారుమతి అయ్యింది. పూజ అయ్యాక వాయనం ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటినమ్మ వాయనం అంటూ చెప్తుంటారు. నా వాయనం పుచ్చుకునేది వారెవరు అని అడిగితే నేను వరలక్ష్మీదేవిని అని సమాధానం. అంటే ఇచ్చే అప్పుడు ఇచ్చుకుంటున్న వాయనం ఇచ్చా, వర వ్రతం చేసి వాయనం ఇచ్చామి, ఇచ్చుకుంటున్నమ్మ వాయనం అంటే తీసుకుంటుల్లా వాళ్ళు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని అంటది. మీరెవరు అని ఆమె వాయనం ఇచ్చామని అడిగితే నేను సా నేను వరలక్ష్మీదేవిని అని చెప్పాలట వాయనం పుచ్చుకునేటప్పుడు. ఈ కార్యక్రమం వల్ల సాటి మనిషిని ఆరాధ్య దైవముగా చూడటం అలవాటు ప పడుతుంది. సౌ సౌ సామూహికముగా వ్రతాలు ఆచరించడంలో సమష్టిత్వము.